రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో కూటమి నాయకులు ప్రతి ప్రాంతంలోనూ పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. ఇదే క్రమంలో విశాఖ దక్షిణ నియోజకవర్గం నాయకులు ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ సీతంరాజు సుధాకర్ జీవీఎంసీ ముప్పై మూడు వార్డులో పర్యటించారు. ఈ సందర్భంగా ward Telugu Desam party incharge Neelakantham Jk న్యూస్తో మాట్లాడుతూ,
నా పేరు కిరణ్ నీలకంఠరావు, ముప్పై మూడవ వార్డు వార్డు అధ్యక్షుడిని, టీడీపీ ముప్పై మూడవ వార్డు వార్డు అధ్యక్షుడిని. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంకి మన సౌత్ ఇన్ఛార్జ్ అటువంటి ఇన్ఛార్జ్ అయినటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్మన్ గారు సీతంరాజు సుధాకర్ గారు విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముప్పై మూడవ వార్డు బూత్ ప్రెసిడెంట్, సీనియర్ నాయకులు మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అధిష్టానం మన సీఎం గారు చంద్రబాబు గారు ఆదేశాల మేరకు, అలాగే మన ఇన్ఛార్జ్ సౌత్ ఇన్ఛార్జ్ సీతంరాజు సుధాకర్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో డోర్ టు డోర్ సమస్యలు, ఒక ఒక ఇంటి సమస్యలు ఏవైనా రాకపోతే పెన్షన్ కానీ, తల్లికి వందనం కానీ, గ్యాస్ కానీ, రేషన్ కార్డు కానీ, ఇతర ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటి గురించి తెలుసుకొని వాళ్ళు ఇచ్చే నంబర్కి మనం మెసేజ్ చేయడం జరుగుతుంది. ఆ నంబర్కి వాళ్ళు విజయవాడ నుంచి వాళ్ళు ఆ నంబర్కి కాల్ చేసి ఒక సచివాలయంకి సంబంధించి వాళ్ళకి కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ప్రాబ్లమ్స్ ప్రతి ఇంటి డోర్ టు డోర్ వెళ్ళి ఈ రోజుకి ప్రతి బూత్లో రోజుకి మినిమం ఫిఫ్టీ చేయాలన్న ఆదేశం చెప్ప చెప్పారు మన నాయకులు. దాని ప్రకారంగా ఈ రోజు నుంచి, అంటే రెండు రోజుల క్రితమే స్టార్ట్ చేసాం, కానీ ఈరోజు మా సౌత్ ఇన్ఛార్జ్ అటువంటి సీతంరాజు సుధాకర్ గారు విచ్చేయడం జరిగింది. ఒక పది ఇళ్ళ వరకు సారు సార్తో పాటు కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు ట్వంటీ సిక్స్ డేస్ ఈ కార్యక్రమం జరుగుతున్నాం. ఈ twenty six days morning evening పలానా టైం అని ఏం లేదు. దానికి ఎప్పుడు వీలుంటే ఆ టైంలో డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ సమస్యలు ఇవన్నీ తెలుసుకొని దాన్ని పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఓకే, స్థానికంగా ప్రజలైన సమస్యలు తెలియజేశారండి.
ముఖ్యంగా ఇందులో గ్యాస్ గురించి ప్రస్తావన వచ్చింది. తల్లి తల్లి వందనం దీని గురించి అంటే కొంతమందికి అందే రెండో విడతలో పదో తారీఖున అని చెప్పడం జరిగింది. అది జరుగుతాయి. ముఖ్యంగా అయితే ఎల్పిజి గ్యాస్ గురించి చాలామంది చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంటి సమస్యల గురించి చెప్పారు. హౌసింగ్ లోన్ పెట్టాం కానీ కొంతమంది అప్లై చేసాం కానీ దానికి రావట్లేదని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ రెండైతే చెప్పారు. పెన్షన్ ఇవన్నీ బాగానే అందుతున్నాయని చెప్పారు. కొత్తగా పెట్టుకోవాలంటే ఎక్కువగా ప్రాబ్లం ఏంటంటే మ్యా మ్యాచింగ్. ఓకే, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి జాబ్ చేస్తున్నారు, కానీ తల్లిదండ్రులు జాబ్ లేదు, రిటైర్మెంట్ అయిపోయారు.
ఉమ్.
వా- ఒక మ్యాపింగ్లో, ఒకే రేషన్ కార్డులో ఒకే పేర్లు ఒకే దాని మీద ఉండడం వల్ల, ఆ మ్యాపింగ్లో ఉన్న వల్ల వాళ్ళకి పెన్షన్ రాకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది తెలియచేయడం జరిగింది. దానికి అధిష్టానం కూడా దీని మీద స్టడీ చేస్తున్నారు. అది త్వరలో ఆ ప్రాబ్లం క్లియర్ చేస్తారని అనుకుంటున్నాను.
Okay, right.